ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు ప్రతి వారు నిత్య జీవము గలవారని మనం తెలుసుకోవాలి. అందును బట్టియే దేవుడు అంటున్నాడు, నీవు ఏదైనా పని చేస్తున్నప్పుడు నీ 10 మందిని కనుక్కుంటావు, ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, ఇది చేస్తే మంచి జరుగుతుందా లేదా మన జీవితంలో చెడు జరుగుతుందా అని నీకు ఇష్టమైన వారినో లేదా నీకు తెలిసిన వారినో ఎవరో ఒకరిని తెలుసుకొని అది మంచిదైతే నువ్వు అది చేస్తావు, లేదంటే వదిలిపెట్టేస్తావు. అది మనుషులను కాక ముందుగా నీవు చేయవలసిన పనిని, భారమును, ఆ యొక్క పని యొక్క బాధ్యతను ముందుగా దేవుని యొద్ద ప్రార్థన ద్వారా నీవు అడిగి చూడు. ఆయన చిత్తానుసారంగా జరిగించయా నువ్వు ప్రార్థించి చూడు. మనకి ఇష్టానుసారమైన విధముగా మనం ఏదైనా పని తలపెట్టినప్పుడు మనకి ఇష్టం వచ్చినట్టు మనం చేస్తూ ఉంటాం. కానీ దేవుని దగ్గర మనము మొరపెట్టాలి, విచారణ చేయాలి. దేవా, ఇది మీ చిత్తమైతే జరిగించండి, నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని ఎంతగానో అడుగుతూ ఉంటాం కదా. అలా కాకుండా అది మన ఇష్టము కాదు, కానీ దేవుని పైన ఆధారపడి వినయముగా విధేయత కలిగి ఆయన యందు ప్రేమ కలిగి విశ్వాసము నమ్మకము కలిగి నీవు దేవా మీ చిత్తమైతే ఇది జరగబోయే పనిని జరిగించు, మీ చిత్తానుసారంగా నా జీవితంలో ప్రతి ఒక్క పని జరిగించవా అని దేవుని నీవు ప్రార్థించి అడిగినప్పుడు ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా సరే ఆయన మన మనవి ఆలకించి మనం అనుకున్నది దేవుడు విజయాన్ని చేకూర్చే విధంగా అడుగులు వేయిస్తాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి అయిన మా తండ్రి యెహోవా, మీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, రాత్రంతా మీ కాపుదల కింద భద్రపరిచారు, అందును బట్టి మీకు వందనములు యేసయ్యా. మరలా ఈ యొక్క ఉదయకాలంలో లేచి మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే కృపను మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రము రాజా యేసయ్యా. ఈ యొక్క దినమును చూడలేక ఎంతో మంది మరణించి ఉండొచ్చు దేవా. తండ్రి, మమ్మల్ని మీ దయతో ప్రేమించి మీ కరుణను మాపై చూపించి దేవా, మీ ప్రేమను మాపై కురిపించి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకై మీ పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము స్వామి.
తండ్రి, ఈ దినమంతయు నాయన మీ చిత్తమైతే మీ కాపుదల కింద భద్రం చేయండి. మీ చిత్తమైతే ప్రతి ఒక్క పనిని మీరు జరిగించమని వేడుకుంటున్నాము తండ్రి. నిజమే నాయన, మేము ఏదైనా పని తలపెట్టినప్పుడు తండ్రి ఎంతో మందిని అడిగి తెలుసుకొని అది మంచిదా కాదా అని విచారిస్తామే కానీ దేవా నీ చిత్తానుసారంగా జరిగించయ్యా అని ఒక్కసారి కూడా మేము అడగలేకపోయాం దేవా. అందును బట్టి దేవా మా తప్పును క్షమించండి దేవా, దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి, సహాయం చేయండి. ఇక మీదటి నుంచైనా తండ్రి మనుషులమైన మేము మా జ్ఞానం మీద ఆధారపడకుండా దేవా, మా సొంత జ్ఞానం పైన మేము ఆధారపడకుండా తండ్రి మీ పాదములు పట్టుకొని అడిగే భాగ్యము దయచేవా యేసయ్యా. సహాయము చేయండి తండ్రి. మా జీవితంలో ఏది జరిగినా తండ్రి అది మీ చిత్తానుసారమే, మీ చిత్తమే జరుగును గాక. మా ఇష్టము మా కోరిక కాదు కానీ దేవా తండ్రి ప్రతి ఒక్కరి జీవితం మీది తండ్రి. నాయన మీ చిత్తానుసారంగా ఎవరెవరికి ఎటువంటివి ఏ సమయంలో ఇవ్వాలో అవి మీరు మీ చిత్తానుసారంగా జరిగించమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి తండ్రి. నాయన ఈ దినమున ఎంతమంది నన్ను ప్రయాణం చేస్తూ ఉన్నారో మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఎన్నో సంవత్సరాలుగా ఆ తరగని ఆ రోగమునైనా మీరు యేసు నామంలో స్వస్థపరుస్తున్నందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారు దేవా, మీ చిత్తమైతే వారికి తగినటువంటి ఉద్యోగాన్ని వారికి అందించమని వేడుకుంటున్నాం దేవా. మీ యొక్క ప్రణాళికను వారికి చూపించండి, మరి తెలియపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతున్నారు, వారి గర్భాలను తెరవండి యేసు నామములో. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి నాయన. రోగులను మీరు ముట్టండి. ఎంతమంది ఇద్దరు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, ఎగ్జామ్స్ లో మీరు తోడై నడిపించండి, మంచి విజయాన్ని వారికి చేకూర్చమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది అయితే నాయన మరి రిజల్ట్స్ లో నాయన మరి వాళ్ళు పొందుకోలేకపోయినారో మీ చిత్తమైతే మరొకసారి నాయన వారు ఆ రిజల్ట్స్ లో మంచి విజయాన్ని పొందుకునేలాగా సహాయం చేయండి. ఆది నుంచి అంతవరకు మీ చిత్తము జరిగించమని వేడుకుంటూ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలు చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.